కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులైన శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు కాకినాడ జీయర్గా పిలువడే మన ఆచార్యుల రచనల్ని మనం చదువుకుంటున్నాం. ఏఆర్ అని పెట్టుకుంటున్నాం కదా పేరులో, నంబర్లో, అది ఏఆర్ అంటే ఆచార్య రచనలు అని చెప్పి. అందులో ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథంలో ఇరవై ఎనిమిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం మనం. ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో భ్రాంతిలో కనిపించే వస్తువు అపూర్వం అంటే కుదరదు అని తెలుసుకున్నాం. అన్ని పదార్థాల లక్షణాలు అన్నిట్లోనూ ఉంటాయి అని శృతులు చెప్పాయి అని కూడా తెలుసుకున్నాం. కలలు కూడా యథార్థ జ్ఞానమే అని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఏం చర్చ జరగబోతోందో మనం తెలుసుకుందాం రండి. ఈరోజు కొంచెం వేగం వెళ్ళిపోవాలండి, పనుంది, రావడం మానేస్తే నా వలన అందరూ ఇబ్బంది పడతారని వచ్చాను అన్నారు డాక్టర్ గారు చర్చ ప్రారంభించబోతుండగా. ఓ అలాగే, ఇవాళ త్వరగానే ఉంచేద్దాంలేండి అన్నారు పురుషోత్తం గారు. శబ్ద ప్రమాణాన్ని అవిద్య కోసం పరిశీలించగానే ఉంచేద్దామే అన్నారు రఘురామయ్య గారు. అలా కాదు, ఆయన ఎప్పుడు వెళ్ళిపోవాలంటే అప్పుడు ముగింపు చెప్పడమే న్యాయం. ఏది ఎంతసేపు చర్చ అవుతుందో చెప్పలేం కదా అన్నారు పురుషోత్తం గారు. అసలు ఎంతవరకు జరిగిందేంటో క్లుప్తంగా ఒక్కసారి అని నసిగారు శాస్త్రి గారు. నవ్వుతూ అవధాని గారు, అవిద్య గురించి చర్చిస్తున్నాం, అది ఉందా లేదా అని. ఉంది అంటారు పట్టాభిరామయ్య గారు, లేదు అంటారు పురుషోత్తం గారు. దానికి ఆశ్రయమే లేదని, అది దేన్ని కప్పడం కుదరదని, దానికి ఓ స్వరూపం లేదని, అది అనిర్వచనీయం అంటే కుదరదని నిరూపించాక ఆ అవిద్య ఉన్నదని ప్రమాణాలు చూపిస్తాం అన్నారు పట్టాభిరామయ్య గారు. ప్రత్యక్షం చూపించారు, అది కుదరలేదు. అనుమానం చూపించారు, అది కుదరలేదు. ఇక శబ్ద ప్రమాణం చూపించబోతున్నారు. ప్రాసంగికంగా పురుషోత్తం గారు సర్వజ్ఞానము యథార్థమే, భగవత్ సృష్టిలో అయా అయథార్థము అంటూ ఏమీ లేదు అని శృతుల సాయంతో యుక్తుల సాయంతో నిరూపించారు. ఇక తర్వాతి కథ వెండితెరపై అన్నారు. అందరూ ఓ మారి నవ్వేశారు. నిజమే, అవధాని గారు అన్నట్లు నేను చూపిస్తున్న నిరూపణలు పురుషోత్తం గారి ముందు నిలబడడం లేదు. విషయాన్ని యథాతథంగా మా స్వామీజీ దగ్గర నేను నేర్చుకున్నాను తప్ప ఇంత విమర్శగా ఎన్నడూ చూడలేదు. కానివ్వండి, ఏది పరతత్వమో తెలుసుకోవాలనే ఉద్దేశంతో లౌకిక వృత్తిని వదిలేశాను. స్వామీజీ దగ్గర చేరాను, ఆయనని విశ్వసించాను. అక్కడ తెలుసుకున్నది పరతత్వం కాదు అని రుజువు అవుతుందని నేను అనుకోవడం లేదు. చాలా చాలా విశ్వాసం ఉంది నాకు మా స్వామీజీ మీద. పురుషోత్తం గారి వాదనా బలం గట్టిది. నా విశ్వాసపు పునాదులు కదులుతున్నాయని ఒప్పుకోక తప్పదు. అయినా మా స్వామీజీ జ్ఞానంతో పోలిస్తే నాదెంత, ఇంకా తెలుసుకోంది చాలా ఉన్నది అని ఇప్పుడు నాకు అర్థమవుతోంది.
బ్రహ్మసూత్రాల అధ్యయనం అనవసరం అని రఘుకి సలహా ఇచ్చిన నాకే ఇప్పుడు మరలా ఓ మారు క్షుణ్ణంగా స్టడీ చెయ్యాలేమో అని అనుమానం వస్తోంది అన్నారు. రఘురామయ్య గారు పట్టాభిరామయ్య గారి వైపు చాలా ప్రశంసగా చూశారు. తన వాదం బలహీన అవుతోందని రోషపడలేదు. అలా అని నమ్మిన దాని మీద విశ్వాసం సడలలేదు. జిజ్ఞాస పెరిగిందే గాని తరగలేదు. అది అలా ఉండాలి ఆధ్యాత్మిక చింతన అంటే అని అనుకున్నారు. ఇంతలో పురుషోత్తం గారు ఏ ఏ శృతివాక్యాలు అవిద్య ఉన్నదని నిరూపిస్తున్నాయని మీ ఉద్దేశమో చెప్పండి అని అడిగారు పట్టాభిరామయ్య గారిని. చాందోగ్యంలో అనృతేన హి సచ్చూడాహ అనృతేన హి ప్రత్యూడాహ అని వస్తుంది. భూమిలో పాత పెట్టబడిన ధనం విషయం తెలియక దానిమీదే మాటిమాటికి అటు ఇటు నడుస్తూ దారిద్ర్యాన్ని అనుభవించే వాడిలా ప్రతిరోజు ప్రతిక్షణం పరబ్రహ్మ సాన్నిధ్యాన్ని అనుభవిస్తూనే ఈ జీవులు ఈ విషయం తెలియక సంసారంలో దుఃఖపడుతున్నారు. కారణం అనృతేన హి ప్రత్యూడాహ, అనృతం చేత అంటే అజ్ఞానం, అవిద్య చేత వారు ప్రత్యూడాహ అపహరించబడిపోయినారు. హి అంటే కదా అని ప్రసిద్ధంగా చెప్తున్నారు. ఈ శృతి అవిద్యని ఉపపాదించేదే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఇక్కడ అనృతం అంటే అవిద్యను చెప్తోందని, అది సదసత్ అనిర్వచనీయం అని మీ భావం కాబోలు. కాదు, ఋతం అంటే సత్యం అని కాదు ఇక్కడ అర్థం. అనృతం ఆడెను అంటే అసత్యం ఆడెను అనే అర్థాన్ని దృష్టిలో ఉంచుకుని ఋతం అంటే సత్యం అనుకుంటున్నారనుకుంటాను. కానీ కఠోపనిషత్తులో ఋతం పిబంతౌ అమృతస్య లోకే అని ఉంది. అక్కడ కర్మ అనే అర్థంలో ఉపయోగించబడింది. అదే ఇక్కడ కూడా కుదురుతుంది. కర్మలు చేయడం రెండు రకాలు. ఫలాన్ని ఆశించి చేయడం మొదటి రకం అయితే, ఫలాపేక్ష లేకుండా భగవదారాధనా రూపంగా చేయడం రెండో రకం. ఈ రెండో రకాన్ని అంటే భగవదారాధనా రూపంగా కర్మలు చేయడాన్ని ఋతం అంటారు. అందుచేత ఏతం బ్రహ్మలోకం ననిందన్ నవిన్ నవిందంతి అనృతేన హి ప్రత్యూడాహ అంటే మీరు బ్రహ్మలోకాన్ని పొందలేకపోవడానికి కారణం పరబ్రహ్మ ఆరాధనా రూపంగా కర్మలు చేయకపోవడమే. బ్రహ్మప్రాప్తికి విరుద్ధమైన కర్మ కనుక అనృతం అన్నారు దీనిని అని వివరించారు పురుషోత్తం గారు. నాకంత తృప్తి కలగడం లేదు ఈ వివరణతో. అయినా సరే ఇంకొకటి అవిద్యని మరింత స్పష్టంగా చెప్పే శృతి ఉంది కనుక దీని విషయం ఇలా విడిచిపెడదాం. తైత్తిరీయ బ్రాహ్మణంలో నా సదాసీత్ నో సదాసీత్ తమ ఆసీత్ తమసా గూఢ మగ్రే ప్రకేతం అని ఉంది. అంటే సృష్టికి పూర్వం అసత్ లేదు, సత్తు లేదు, తమస్సే ఉంది, జ్ఞానం దాని చేత కప్పబడింది అని అర్థం. ఇక్కడ మనస్సు అంటే అవిద్య, కప్పే గుణం ఉంటుంది దానికి. అది జ్ఞానాన్ని అంటే బ్రహ్మని కప్పేసింది అనే ఈ శృతిని ఇంకెలా అర్థం చేసుకోవాలి అడిగారు పట్టాభిరామయ్య గారు.
మీరు చెప్పిన శృతికి అర్థం చెప్తాను వినండి. ఆ శృతిని ఇలా పదవిభాగం చెయ్యాలి. నా అసత్ ఆసీత్ నా సత్ ఆసీత్ తమః ఆసీత్ తమసా గూఢం అగ్రే ప్రకేతం అని వస్తుంది. ఇది అసలు ఏ సందర్భంలో చెప్పబడింది? ప్రళయ సమయపు లయం చెప్తున్నారు ఇందులో. ఇలాంటివే ఇంకా శృతులున్నాయి. అవ్యక్తమక్షరం లీయతే అక్షరం తమసి లీయతే తమపరే దేవే ఏకీభవతి అని. అంటే అవ్యక్తం అక్షరంలో లీనమవుతుంది, అక్షరం తమస్సులో లీనమవుతుంది, తమస్సు పరదేవత యందు లీనమవుతుంది. ఇక్కడ తమస్సు అంటే అడిగారు పురుషోత్తం గారు. అచిత్ సమిష్టి రూపం కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. Very good. చిత్ అంటే ఆత్మ, అచిత్ అంటే ప్రకృతి కదా. ఆ సమిష్టి ప్రకృతిలో లీనం అవుతుంది అని అర్థం. సమిష్టి అంటే కలెక్టివ్. అవ్యక్తం అక్షరం లీయతే అన్న టొటాలిటీ శృతికి ఇది అర్థం. ఇక తైత్తిరీయంలో సృష్టి గురించి చెప్తున్నప్పుడు సత్యత్యత సత్యత్యత్యాభవత్ అంటారు. సత్ చ త్య త్ చ అభవత్ అన్నమాట. ఇక్కడ సత్ అంటే ఆత్మకి వ్యష్టి రూపం, త్యత్ అంటే అచిత్తుల వ్యష్టి రూపం. వ్యష్టి రూపం అంటే విడివిడి, డిస్ట్రిబ్యూటివ్ స్టేట్ అన్నమాట. సో సృష్టి జరిగినప్పుడు విడివిడిగా వ్యష్టి రూపంగా బయలుపడ్డ చిత్తు అచిత్తులు తిరిగి ప్రళయ సమయంలో ఎలా అవుతాయో చెప్తూ నా సదా సీత్ అన్నారు శృతిలో. అప్పుడు చిత్వ్యష్టి అచిత్వ్యష్టి లేదు అంటే మరి ఇంకా డిస్ట్రిబ్యూటివ్ వేలో ఉండవు. తమసి లీనం. అచిత్ సమిష్టి అంటే ప్రకృతి, కలెక్టివ్ టొటాలిటీలో టొటాలిటీలో లీనం అవుతాయి అని చివరికి అర్థమొస్తుంది. ఇక్కడెక్కడ అవిద్య గురించి కానీ అది సత్తు అసత్తు అనిర్వచనీయం అని కానీ చెప్పలేదే అన్నారు పురుషోత్తం గారు. ఎందుకు చెప్పలేదు? తమస్సు అంటే ప్రకృతి సమిష్టి రూపం అని అంగీకరించారు కదా, అది ప్రకృతి యొక్క సూక్ష్మావస్థే కదా. ఈ సూక్ష్మావస్థనే మాయాంతు ప్రకృతిం విద్యాత్ అని ప్రకృతిని మాయ పేరుతో పిలుస్తున్నాం. మాయ అంటే తెలుసుగా, ఏంటో చెప్పసాధ్యం కానిది. చమత్కారంగా యా మా సా మాయా అంటారు. ఏది లేదో అది మాయా అని అర్థం. ఏది లేదో అంటే లేనట్లు, మాయ ఉంది అన్నారు కనుక అది ఉన్నట్లు కూడా అర్థమవుతోంది. కనుక అది సదసత్ నిర్వచనీయమే అన్నారు పట్టాభిరామయ్య గారు. సదసద నిర్వచనీయమే అన్నారు పట్టాభిరామయ్య గారు. మాయ అంటే సదసద నిర్వచనీయం అని ఎక్కడ ఉంది? యా మా స మాయా అనే చమత్కారాలు వదలండి, అది అనిర్వచనీయం అని ఎలా అంటారో చెప్పండి అన్నారు పురుషోత్తం గారు.
మాయ అంటే మిథ్య అని చాలా ప్రసిద్ధి కదా, తిరిగి చెప్పాలా? అనిర్వచనీయం అయిన దాన్నే మిథ్య అంటాం. గారడివాడు కుందేలు సృష్టిస్తాడు. అందరం కళ్ళతో చూస్తాం కనుక అది ఉంది. ఇంతలో కుందేలు మాయమైపోతుంది కనుక లేదు. అంటే ఉందని కానీ లేదని కానీ చెప్పసాధ్యం కానీ అనిర్వచనీయం అన్నమాట. దీన్నే మాయ అంటారు అన్నారు పట్టాభిరామయ్య గారు. ఒక పదానికి ఉండే ఒక అర్థాన్ని అన్ని చోట్ల వాడేస్తామంటే ఎలాగా? గారడీవాడి విషయంలో చెప్పే మాయ అర్థం వేరు. ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశిపుడు శసింపచేయమని శంబరాసురుడు అనేవాణ్ణి పంపుతాడు. ఆయన చేష్టల్ని విష్ణుచక్రం ఎలా ధ్వంసం చేసిందో చెప్తూ విష్ణు పురాణంలో తేన మాయా సహస్రం తత్ శంబరస్య అసుగామిన బాలస్య రక్షతా దేహం ఏకైకాంశేన సూదితం అని ఉంది. ఇక్కడ మాయా సహస్రం అంటే వేల కొద్దీ అస్త్రాలు, విచిత్ర శక్తులు అని అర్థం. మీరు చెప్పిన గారడీవాడి మాయ ఇక్కడ కుదరదు. రాక్షసులు మాయాయుద్ధం చేశారు అని రామాయణంలో వస్తుంది. ఇంద్రజిత్తు మాయాయుద్ధంలో రామలక్ష్మణుల్ని బంధించాడు అని వస్తుంది. ఇది గారడీవాడి మాయ అయితే ఏమీ జరగలేదని అర్థం. అందుకోసం చికిత్సలే అవసరం లేకపోయి ఉండేది అన్నారు పురుషోత్తం గారు. అయితే మాయ అంటే అర్థం ఏమంటారు అడిగారు ప్రసాదరావు గారు. ఎదుటివాడిని లొంగ తీసుకోవడానికి సామ, దాన, భేద, దండోపాయాలని నాలుగు విన్నారు కదా, అవే ప్రసిద్ధి. కానీ దండనీతి శాస్త్రంలో మరో మూడింటిని కూడా చెప్తారు. మాయా, ఉపేక్ష, ఇంద్రజాలం అని. మాయ అంటే ఒక వస్తువుని ఇంకో వస్తువుగా చేసే శక్తి. ఇంద్రజాలం అంటే ఒక వస్తువుని ఇంకో వస్తువుగా కనిపింపచేసే శక్తి. ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోలేని వారు రెండింటినీ కలిపి వాడేస్తారు. అది తప్పు. ఇందాక పట్టాభిరామయ్య గారు చెప్పిన గారడి వాడిది ఇంద్రజాలం. టోపీనో కర్రముక్కనో కుందేలుగా కనిపింపచేశాడు, అది మాయ కాదు. మాయ అంటే ఒక వస్తువుని ఇంకో వస్తువుగా మార్చాలి, అది సత్యమైనదే. విచిత్ర వస్తు వస్తువుల్ని సృష్టించేది మాయ అవుతుంది. అందుకే ప్రకృతిని మాయ అని అన్నారు. రకరకాల శరీరాలు, రకరకాల బుద్ధులు, రకరకాల ప్రపంచం, ఇదంతా ప్రకృతిలో వచ్చే మార్పులు కనుక దాన్ని మాయ అంటారు. అంతేకాని లేనిదని, అనిర్వచనీయమని మాయకు అర్థాలు రావు. అస్మన్మాయీ సృజతే విశ్వమేతత్తస్మింశ్చాన్యో మాయయా సన్నిరుద్ధ అని శృతి ఉంది. ఇందువలన మాయగలవాడగు సర్వేశ్వరుడు జగత్తును సృష్టిస్తున్నాడు. ఈ జగత్తులో మాయ చేత నిరోధించబడిన వాడు వేరొకడు అని అర్థం. నిరోధించబడినవాడు వేరొకడు అని అర్థం. సర్వేశ్వరుడు మాయ కలవాడు కనుక మాయీ అన్నారు. మాయ అంటే ప్రకృతి. ఆ ప్రకృతి చేత నిరోధించబడినవాడు జీవుడు. మాయ కలవాడు ఆ పరమాత్మలో.
మాయ జీవుణ్ణి బంధించింది. అనాది మాయా సుప్తః యదా జీవః ప్రబుధ్యతే అని శృతి ఉంది. అంటే అనాది అయిన ప్రకృతి సంబంధం చేత నిద్రిస్తున్న అంటే జ్ఞానం లేకుండా ఉన్న ఈ జీవుడు యదా ప్రబుధ్యతే ఎప్పుడు లేస్తాడో అంటే జ్ఞానం కలవాడవుతాడో అని అర్థం. అంతేకాని మాయ అంటే మీరనుకునే అవిద్య కాదు అన్నారు పురుషోత్తం గారు. ఇంద్రో మాయాభిః పురురూప ఈయతే అన్న శృతిలో బ్రహ్మ అవిద్య వలన అనేక రూపాలు పొందుతున్నాడని అర్థం కనిపిస్తోందే అన్నారు పట్టాభిరామయ్య గారు. కాదే, దాని తర్వాత వాక్యం చూడండి, భూరిత్వష్టా విరాజతే అని ఉంటుంది. అంటే అట్టి మాయలతో కూడుకొని ఇంద్రుడు ఎక్కువగా ప్రకాశిస్తున్నాడు అని అర్థం. మీరన్నదే అర్థమైతే ఇంద్రుడు మిథ్యాజ్ఞానం చేత, అబద్ధాల జ్ఞానం చేత చాలా ప్రకాశిస్తున్నాడు అనాలి. అసందర్భం కదూ, మిథ్యాజ్ఞానం చేత ప్రకాశిస్తాడా అన్నారు పురుషోత్తం గారు. మమ మాయా దురత్య అన్న భగవద్గీత శ్లోకంలోనో అన్నారు పట్టాభిరామయ్య గారు. అక్కడ అంతే, సత్వరజస్తమో గుణాల చేత నిండిన ప్రకృతినే మాయా అని చెప్పి దానిని దాటసఖ్యం కాదు అన్నారు అక్కడ. అందుచేత శృతుల్లో ఎక్కడా కూడా మాయా లేదా అవిద్య సదసద నిర్వచనీయం అని చెప్పలేదు అన్నారు పురుషోత్తం గారు. తత్వమసి అంటోంది శృతి. తత్ త్వం అసి, అది నీవు అంటున్నావు అని కదా అర్థం. అంటే జీవాత్మ పరమాత్మలకి ఐక్యాన్ని చెప్తోంది. జీవాత్మ పరమాత్మలు వేరువేరని మాత్రమే మనకు తెలుసు కానీ ఒకటే అని తెలియదు. అజ్ఞానం వలన తెలుసుకోలేకపోతున్నాం కనుక శృతి చెప్పవలసి వచ్చింది తత్ త్వం అసి అని. అజ్ఞానం అనేది ఒకటి లేకపోతే శృతి చేసే ఈ ఉపదేశమే వ్యర్థమైపోదు అన్నారు పట్టాభిరామయ్య గారు. తత్ త్వం అసి అనే దానిలో జీవాత్మ పరమాత్మలు ఒకటే అని అర్థం ఎందుకు వస్తుంది? ఇంకో విధంగా మీ సిద్ధాంతంలో కుదరలేదు కనుక అలా చెప్పుకుని అందుకోసం అవిద్యను సృష్టించుకుని దాన్ని ఎలా నిర్వచించాలో తెలియక అనిర్వచనీయమని తోసేస్తున్నారు. ఎందుకలాగా? డైరెక్ట్గా శృతులు అసలు విషయాన్ని చెప్తూ ఉంటే సర్వజ్ఞుడు, సత్య సంకల్పుడు, జగత్తుకి సృష్టి స్థితి సంహారాలు చేసేవాడు అయిన పరబ్రహ్మని ఇంకేమీ మీకు కుదరకపోగానే అజ్ఞానంతో ఉన్నాడు అనేయడం బావుందా? తత్ అంటే సర్వజ్ఞుడు, సత్యసంకల్పుడు అయిన పరమాత్మ అని అర్థం చెప్పుకోండి. త్వం అంటే నీవు కదా, అంటే జీవుడు. ఈ జీవుడు ఎలాంటివాడు? పరమాత్మని అంతర్యామిగా కలవాడు. జీవుడి శరీరంలో పరమాత్మ ఉంటాడు. మీ శరీరం పేరు పట్టాభిరామయ్య అయినా పట్టాభిరామయ్య గారు అని పిలిస్తే మీ శరీరం ప్లస్ మీరు కూడా పలుకుతారు. అలాగే పరమాత్మ శరీరం పేరు జీవుడు. జీవుని చెప్పగానే పరమాత్మ కూడా పలుకుతాడు. కనుక తత్ అంటే సర్వలక్షణ సమన్వితుడైన ఆ పరమాత్మ, త్వం అంటే అంతర్యామిగా ఉన్న పరమాత్మ, ఈ రెండు కలిపితే తత్ త్వం అసి, నువ్వు ఆ పరమాత్మని అంతర్యామిగా కలిగి ఉన్నావు అని అర్థం.
ఇది మనకి ఇదివరకు తెలియదు కనుక శృతి చెప్తోంది. దీనికోసం అవిద్య అనే మాటని సృష్టించడం ఎందుకు, పరమాత్మకి అంటగట్టడం ఎందుకు అన్నారు పురుషోత్తం గారు. జీవుడికి అంతర్యామిగా పరబ్రహ్మ ఉన్నాడు అనడానికి రుజువు అడిగారు పట్టాభిరామయ్య గారు. అనేన జీవేనాత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి అనే శృతే ఈ జీవుల్లో కూడా పదార్థముల్లో ప్రవేశించి ఉన్నవానికి నామరూపములను కలుగజేసెను అని అర్థం. సమస్త పదార్థములు పరమాత్మ పర్యంతములై నామరూపాల్ని పొందుతున్నాయన్నమాట. అందుకని బ్రహ్మకి అజ్ఞానం అవిద్య ఉన్నది అని కల్పించనక్కర్లేదు అన్నారు పురుషోత్తం గారు. శృతులలో లేనిది ఇతిహాస పురాణాల్లో ఉండదని కదా ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్ అన్నారు. విష్ణు పురాణంలో అవిద్య గురించి వివరంగా ఉన్నదే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఎక్కడుందో ఎలా ఉందో చర్చిద్దాం, కానీ పాపం డాక్టర్ గారికి ఆలస్యం అయిపోతుంది, రేపు చూద్దాం అని లేచారు పురుషోత్తం గారు. ఇది ఆయనెవరు నేనెవరు అనే అదేమిటి అనే రచనలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో చర్చించబడిన విషయం. ముప్పైవ అధ్యాయాన్ని మరల చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీ శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.